My dear little roses, good morning. ఈరోజు కొన్ని విషయాలు మీతో ఓపెన్గా పంచుకోవాలి. నేను కంబదూరులో పుట్టాను. మా నాన్నగారి పేరు పౌడి శేషప్ప గారు. మరి మా అమ్మగారి పేరు పౌడి నాగమ్మ. మీరు చూసే ఉంటారు చాలామంది. కానీ నా తండ్రిని నేనే చూడలేదు. చూసినా ఆయన ఎలా ఉంటారో గుర్తుపెట్టుకునే వయసు కాదు. మా నాయన మరణించినప్పుడు నా వయస్సు 2 సంవత్సరాలు. మా నాన్న గురించి జ్ఞాపకం ఉన్నది ఒకే విషయం, ఆయనకు పొడుగాటి వెంట్రుకలు, నల్లగా పొడుగ్గా ఆడవాళ్లకు ఉన్నట్లు వెంట్రుకలు ఉండేవి. వాటిని ముడి వేసేవాడు. అదొక్కటి నా కంటికి అలా కనిపిస్తూ పోతూ ఉంటుంది ఎప్పుడు. ఇక ఆయన ఫోటో కూడా లేదన్నాను కదా, వదిలేయండి. అంటే మీకు ఒక విషయం అర్థమై ఉంటుంది ఈ పాటికి. అంటే నాకు తండ్రి ప్రేమ లేదు. తండ్రి బిడ్డలను ఎలా పెంచుతాడో అనే విషయం నాకు తెలియదు. కానీ నాకు తెలిసి నా పిల్లలకు నేను ఏమీ తక్కువ చేయలేదు. నా స్తోమతకు మించి వాళ్ళను రెసిడెన్షియల్ స్కూల్స్లో చదివించా. ఆ తర్వాత కంప్యూటర్స్ కోర్సులు, ఎంఎస్సి కంప్యూటరు, ఎంసీఏ, చాలా డబ్బుతో కూడిన కోర్సులను కూడా చదివించా. చాలా అప్పు చేశాను. అందులో నా శ్రీమతి వరలక్ష్మి చాలా అప్పు చేసింది. బ్యాంకు లోన్ తీసుకుంది. టీచర్స్ అంతా ఒక గ్రూప్గా వేసి చీటీ వేసిన దాంట్లో తాను కూడా మెంబర్గా చేరింది. డబ్బు అవసరం ఉండడంతో ఎక్కువ వడ్డీకి పాడి ఆ డబ్బు తీసుకొని పిల్లల యొక్క విద్యాభివృద్ధికి మేము ఖర్చు పెట్టాం. ఒకే గదిలో ఉన్నాం, మీరు చూసింటారు. ఒకే గదే, చిన్న బాత్రూమ్. అసలు మొదట్లో అయితే మాకు బాత్రూమే ఉండేది కాదు, ఒకే రూమే, టాయిలెట్ లేదు. తడకలు కట్టుకొని స్నానం చేసేవాళ్ళం.
ఇంకా తెల్లవారక ముందే టాయిలెట్కు వెళ్ళి రావాలి. ఎంత నిజంగా ఆ జీవితం తలుచుకుంటే నాకు కలలో కూడా నా పిల్లలకు అలాంటి కష్టాలు రాకూడదని నేను, నా శ్రీమతి వరలక్ష్మి చాలా కష్టపడ్డాం. తనకు టీచర్ ఉద్యోగం రావడం, ప్రభుత్వ టీచర్ ఉద్యోగం రావడం, తాను సీబాయికి రోజు బస్సులో వెళ్ళి రావడం ఎంత కష్టమండి ఒక స్త్రీ. అందులో చిన్న కొడుకు, బిడ్డను పెంచాలి, జాగ్రత్తగా చూడాలి. ఇంకా తర్వాత కిషోర్ పుట్టాడు. వాడైతే 8వ నెలలోనే పుట్టాడు. By birth blue baby. బతకడం కష్టమన్నారు, కానీ ఎలాగో బతికించుకున్నాం. మంచి మంచి డాక్టర్లకు చూయించి బళ్ళారిలో ఒక చిల్డ్రన్ స్పెషలిస్ట్ కూడా చూపించాను. వారి సలహాల మేరకు వాడిని ఏడిపించకూడదని, ఏమాత్రము గట్టిగా మాట్లాడినా ఏడుస్తాడు, ముఖమంతా బ్లూగా అవుతుందని జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. తానా స్కూలుకు వెళ్తుంది. వీడా నన్ను సతాయిస్తాడు, ఎప్పుడు ఎత్తుకొని ఉండాలంటాడు, పైన కూర్చోబెట్టుకోవాలంటాడు. ఇవన్నీ నాకు తెలియదు. నా తండ్రి నన్ను ఎప్పుడూ ఎత్తుకున్నది కానీ, తనతో కూర్చోబెట్టుకున్నది కానీ, నన్ను వేలు పెట్టి నడిచింది కానీ ఏమీ లేవు. నిజంగా స్త్రీమూర్తి అంటే నా శ్రీమతి వరలక్ష్మి. ఎన్ని కష్టాలు పడిందండి. నాకు ఒక దురలవాటు ఉండేది, పేకాట. పేకాటలో ఎక్కువ డబ్బులు పోగొట్టాను. పిల్లలు పెరుగుతున్నారు, వాళ్ళ చదువులకు డబ్బు దాచిపెట్టాలనేటువంటి ఆలోచన, జ్ఞానం కూడా నాకు లేకపోయింది. అయితే సరైన సమయంలో అయ్యప్ప మాల వేసుకొని అయ్యప్ప దీక్ష తీసుకున్నానో లేదో, అప్పటి నుండి ఒక్క దురలవాటు కూడా లేకుండా సరైన మార్గములో, మంచి మార్గములో మారిపోవడం వల్ల కాన్వెంట్ బాగా వృద్ధి చెందింది. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కూడా దాదాపు 30 మంది టీచర్లు, వాళ్లకు జీతాలు. ఒకటేమంటే నాకు సొంత స్థలములో షెడ్లు వేసుకోవడం వల్ల, బాడుగ లేకపోవడం వల్ల డబ్బు కొంత మిగిలించగలిగాను, పిల్లలను చదివించగలిగాను, అప్పులు కట్టుకోగలిగాను. కానీ అనుకోకుండా వరలక్ష్మి టీచర్కు నిమోనియా వచ్చింది. ఊపిరి ఆడడం లేదు, లంగ్స్లో నీళ్లు చేరుకున్నాయి. జీపులో తీసుకొని అనంతపూర్ వెళ్ళాను. ఆయన ఒక డాక్టరే కాదు, ఏదైనా దొంగ డాక్టర్ పట్టా తీసుకున్నాడేమో. తనకు నిమోనియా అనేది వాడు డయాగ్నైజ్ చేయలేకపోయాడు. ఊపిరాడడం లేక ఆయాసపడుతూ ఉంటే గుండె సంబంధించిన వ్యాధి ట్రీట్మెంట్ ఇచ్చాడండి. 7 రోజులు అలా, సార్ చెప్పండి ఎక్కడికైనా తీసుకెళ్ళాలా అంటే, ఏమండి మా మీద నమ్మకం లేదా అంటాడు, కోప్పడతాడు. చివరికి 7వ రోజు తీసుకెళ్ళండి అంటే అప్పుడు హైదరాబాద్ తీసుకెళ్ళాము. దారిలోనే తాను ఊపిరి ఆగిపోయింది. డెడ్ బాడీని తీసుకుపోయినాం హాస్పిటల్కి. వాళ్ళు అక్కడే చూసి ఇంకా అడ్మిట్ చేసుకోము, ఆమె చనిపోయింది, దారిలోనే చనిపోయింది, వెనక్కి తీసుకెళ్ళండి లేకపోతే కేసు అవుతుందని వాళ్ళు వెనక్కి పంపారు. ఇంకా ఆ తర్వాత నా కష్టాలు, అస్సలు సిసలైన కష్టాలు ప్రారంభమయ్యాయి. వీళ్ళప్పటికీ హయ్యర్ ఎడ్యుకేషన్ డిగ్రీకి పీజీకి చేరుకుంటున్నారు. వరలక్ష్మి టీచర్ పేరిట ఉన్నటువంటి కొన్ని ఎల్ఐసి పాలసీస్ నన్ను కాపాడాయి. దాదాపు 2.5 లక్షల డబ్బు వచ్చింది. అప్పులన్నీ తీర్చేసుకున్నా. కానీ ఆ బాధ తట్టుకోలేక నేను కాన్వెంట్లో ఎక్కువసేపు కూర్చోలేకపోతూ దాన్ని ఆసరాగా తీసుకొని టీచర్లు యథా రీతిగా ఇష్టం వచ్చిన రీతిగా మిస్మేనేజ్మెంట్ చేశారు. పేర్లతో పని లేదు, జరిగిపోయింది. తప్పు నాదే. డబ్బు విషయంలో నేను జాగ్రత్త పడాలి కదా. ఆ అజాగ్రత్త వల్ల చాలా నష్టపోయాను. ఇక విధి లేక రిలీజ్కి ఇచ్చాను. నేను అనంతపురం వెళ్ళిపోయాను. అప్పుడు కిషోర్ ఎంసీఏలో చేరాడు. వాళ్ళను చదివించుకుంటూ నేను కూడా అక్కడ ఉపాధ్యాయ వృత్తి ప్రైవేట్ కాన్వెంట్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తూ, కొన్నిసార్లు ప్రిన్సిపాల్గా పనిచేస్తూ, కొన్నిసార్లు ఇంగ్లీష్ హెచ్ఓడిగా పనిచేస్తూ లిటిల్ రోజెస్ కాన్వెంట్ నడినప్పుడు డబ్బు చూడలేదండి నేను, వచ్చేది ఖర్చులకు సరిపోయేది. మొట్టమొదటిసారిగా అక్కడ నేను నెలకు 50-60 వేలు సంపాదించాను బ్యాంక్ కోచింగ్ ద్వారా. వాళ్ళు గంటకు 400 రూపాయలు ఇచ్చారు. 3-4 గంటలు చెప్పేవాడిని. ఒకవైపు కార్పొరేట్ స్కూల్లో 20,000 ఇచ్చేవారు, అక్కడ ఒక 40-50 వేలు, 60-70 వేలు. అలా డబ్బు మిగుల్చుకోగలిగాను కాబట్టే ఇక్కడ ఇల్లు, కళ్యాణదుర్గంలో సొంత ఇల్లు, పైన అప్స్టేర్ కట్టించుకున్నాను. ఇంకా అందరూ సెటిల్ అయిపోయారు, హ్యాపీగా ఉంటున్నాను. కానీ వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నాను. నాకు హై బీపీ ఉంది, షుగర్ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది. కొంత చిన్నదానికి పెద్దదానికి మనస్తాపం చెందుతుంటాను. అది కిషోర్కు నచ్చదు. అసలు నీ వీడియోలే చేయొద్దంటాడు, ఈ గ్రూపులన్నీ ఎందుకంటాడు. తప్పు లేదుగా, నిజమే కదా. నేనేదో భారతమో భాగవతమో రామాయణమో చదువుకోకుండా ఇవన్నీ ఎందుకు అని కూడా అనిపిస్తుంది. కానీ ఈ సోషల్ మీడియాలో నాకు తెలిసింది నలుగురికి చెప్పాలని 50 సంవత్సరాల టీచింగ్ ఎక్స్పీరియన్స్, 1970 నుండి 2020 వరకు నాకు టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే అక్కడ 30 ఇయర్స్, ఇది 50 years of teaching experience. ఎప్పుడు 100 మందితో కలిసిన వాడిని, ఎప్పుడు విద్యార్థుల మధ్య పిల్లల మధ్య పిల్లవాడిగా ఉండేవాడిని. ఇప్పుడు 4 గదులకే పరిమితం కావాలంటే ఎలా చెప్పండి, నాకు పొద్దుపోవడం. అందుకే నాకు తోచినవి వీడియోల రూపకంగా భగవంతుడు నాకు బాగా స్పష్టంగా మాట్లాడే శక్తి ఇచ్చాడు, మంచి గొంతు ఇచ్చాడు, విషయ జ్ఞానం ఉంది, ఇంగ్లీష్ జ్ఞానం ఉంది, రాజకీయ జ్ఞానం ఉంది, యువత ఎలా ఉండాలో చెప్పాలనేటువంటి విషయాలు ఎన్నో నాకు తెలుసు. కాబట్టి నేటి యువత దారి తప్పుతున్నటువంటి యువతను సరైన మార్గంలో పెట్టాలని ఈ యొక్క 1980 to 2020 batch కూడా ఎందుకు చేశానంటే, సారీ, 1980 నుంచి 2000 వరకు బ్యాచ్ ఎందుకు ఒక గ్రూప్ చేశానంటే, మీరు ఇప్పుడు బాగా గ్రోనప్ అయి ఉంటారు, మీరు కష్టపడుతుంటారు, మీకు సంసార భారం ఉంటుంది. నేను పడిన అనుభవాలు మీతో పంచుకుంటే నేను చేసిన తప్పులు మీరు చేయరని, నేను పడ్డ కష్టాలు మీరు పడకూడదని, ముందు జాగ్రత్త ఉండాలని, మీ ఆదాయంలో ఒక 25% సేవింగ్స్ ఉండాలని చెప్పడమే నా ఉద్దేశం. ఇంకొకటి, కొంతమంది మగపిల్లలు దురలవాట్లకు లోనై ఉంటారు. దురలవాట్ల వల్ల కలిగే నష్టాలు కూడా నా ద్వారా మీరు తెలుసుకోవచ్చు కదా. ఏది మంచి ఏది చెడు అని జ్ఞానాన్ని మా ఈ యువత ఆవేశంలో కోల్పోతున్నారు. కాబట్టి వారిని సరైన మార్గాన్ని పెట్టడానికే ఈ వీడియోలు చేస్తుంటాను. ఇష్టమైతే వింటారు, చూస్తారు. లేని వాళ్ళు డిలీట్ చేయొచ్చు, స్కిప్ చేయొచ్చు, దానిదేముంది, బలవంతం ఏం లేదు కదా. సోషల్ మీడియాలో విషయ జ్ఞానం ఉంటే వింటారు, ఏదో చెత్త కబుర్లు చెప్తూ ఉంటే చూసాం పో అని మనం చూస్తున్నాం. ఎంతో వేస్ట్గా మన సమయాన్ని వేస్ట్ చేసేటువంటి వీడియోలు, ఆ యూట్యూబర్లు ఏదో డబ్బు కోసం ఏది కనపడితే దాన్ని పోస్ట్ చేయడం, వీడియో తీయడం ఇలా ఉంది. కాబట్టి ఇప్పుడు చూడండి, ఒక వీడియో వయ్యారి భామ కలుపు మొక్క వలన కలిగే కీడు గురించి నేను పెట్టిన వీడియోకి, అది 90 సెకండ్ల వీడియోకి 4.5 లక్షల మంది చూశారు. చూసారా, 1000 మంది పైన తమ వ్యూస్ చెప్పారు, బాగుందండి, బాగా చెప్పారని. కాబట్టి పెడుతూ ఉంటా, కాకపోతే ఇక తగ్గించి నా సమయాన్ని భగవద్గీత చదవడానికి కేటాయిస్తా. ఆ భగవంతుడు నాకు శక్తిని ఇచ్చినంత వరకు, ఆయు ఆరోగ్యాలు ఇచ్చినంత వరకు నా ప్రయత్నంలో నేను ముందుకు కొనసాగుతుంటా. ముందున ఉంటాను మరి. శుభం భూయాత్.